హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఇవాళ మా ఊరు పక్క తోటలు ఉన్నాయి, మామిడికాయ తోటలో, నిమ్మకాయల తోటలో. నిమ్మకాయలు అంటే అవసరం లేదు కాబట్టి మామిడికాయల సీజన్ కదా, పోయి మామిడికాయలు దొంగతనం చేద్దాము. ఓకేనా ఫ్రెండ్స్, పోదాం పండి. చూసారా ఫ్రెండ్స్, ఇది వచ్చి గూడూరుకి నెల్లూరు పోయే దారి అనమాట. ఇటు పోతా ఉన్నాము. మా అబ్బాయికి ఇక్కడ తెలుసు అనమాట, ఈడాడో తోటలు ఉన్నాయంట. పోయి కాయలన్నీ పటా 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 తెంపేసేయాల్సిందే. గోతాలు కూడా ఎత్తుకోరాలా, కానీ ఒడి నిండా కోసుకొని వచ్చేస్తాం. చూసారా బంగారుపేట.
తాడి చెట్లు అవన్నీ.
ఇదే ఫ్రెండ్స్ చూసారా ఊరు. ఈడ ఉన్నాయంట లోపల మామిడి చెట్లు. పోదాం. ఎలా ఉన్నాయి చూడండి తాడి చెట్లు అయితే. ఎదురు చెట్లు చూడండి, ఎదురు చెట్లు ఎలా ఉన్నాయో. సంధ్యాల పూట అయితే చాలా బాగుంటది, కానీ ఇప్పుడు మేము మధ్యాహ్నం మూడున్నర అయింది ఇక్కడ, అందుకని ఎండ చూడండి ఎలా ఉండదు. ఈ ఊరు పేరు వచ్చి మాటుమడుగు. మాటుమడుగు కాడికి వచ్చేసాం మామిడికాయల కోసం.
ఈడ ఒక బ్రిడ్జ్ వచ్చింది. ఆ స్ట్రైట్ గా వస్తున్నాయి. నిమ్మ తోట ఒకటి వచ్చింది. ట్రాక్టర్ వస్తున్నారు.
చూసారా ఫ్రెండ్స్, ఇవన్నీ మామిడి తోట నిమ్మ తోటేను.
ఈ పక్క ఆ పక్క నిమ్మ తోటలే.
చూడండి ఎంతెంత పెద్ద కాయలు ఉన్నాయో, దూరం కూడా కనపట్టాల.
ఆ దారే ఆ దారే.
చూసారా నాటుకి సిద్ధం చేస్తున్నారు.
హాయ్ ఫ్రెండ్స్, మేము ఇప్పుడు మాట్లాడిపోతున్నాం. బాయ్.
ఇవన్నీ పొలాలే ఫ్రెండ్స్. చూడండి ఆ దోడ మడక దుంత చూడండి, మడక దుంతున్నారు ఎద్దలతో. చూసారా ఫ్రెండ్స్, అదో అక్కడ ఉన్నది మామిడి చెట్టు. పోదాం రండి. ఇదంతా చేలే అన్నమాట. మోటార్ నీళ్ళు వస్తా ఉన్నాయి.
చూసారా ఎంత బాగుందో మోటార్ నీళ్లు. ఇక్కడ పొలంలోటి ఇలా మోటార్లు పెట్టి నాట్లు వేసుకుంటారనమాట.
మమ్మీ దిగుదామా?
ఫ్రెండ్స్ మోటార్లో నీళ్లు ఎట్టున్నాయంటే చల్లగా ఉన్నాయి, ఫ్రిడ్జ్ లో ఉన్న ఎట్టున్నాయి నీళ్లు. మంచి నీళ్ళే ఫ్రెండ్స్, చాలా బాగున్నాయి. ఓకేనా, ఫ్రెష్ నీళ్ళు అనమాట. తాటికాయలు కూడా ఉన్నాయి ఆడ, చూసినారా తాటి చెట్లు? చూసారా ఫ్రెండ్స్, ఏడు ఏడ మామిడి చెట్లు లేవు. మా అబ్బాయి వాళ్ళ ఫ్రెండ్ యోగి ఆ రా అంటే మా చె మా తోటలో ఉన్నాయి మామిడి చెట్టు కోసుకుంటారని అన్నాడు, అందుకని ఇక్కడికి వచ్చాము. ఏడైతే చుట్టుపక్కల ఏడాలు లేవు మామిడి తోటలో. నాలుగు చెట్లు ఉన్నాయా?
మొన్న రాలిపోయాయి అన్ని. మొన్న గాలి వాన
ఆ గాలి వచ్చేసింది చూడు.
మూడు బస్తాలు రాలి.
అయ్యో, ఒకే సైడు నాలుగు చెట్లు ఉన్నాయి. ఇయ్యనంట మొన్న గాలివాన వచ్చింది ఇక్కడ, శుద్ధంగా రాలిపోయినాయంట. ఇప్పుడు మనం ఏరుకోవాలి, ఎత్తుక్కోవాలి కాయ కోసుకునేదానికి. మామిడికాయలు పడతాయా? దోడ కాయ పడి.
ఇక్కడ చేపలు.
ఇదేంది కాలువ?
కాలువ.
ఇది ఏం కాలువ?
ఏటి?
యా, ఇది వచ్చి ఏటి కాలువ అంట. ఏట్లో నీళ్లు పారుతాయి చూడు వానాకాలం వచ్చినప్పుడు.
మా మమ్మీ కింద చేపలు కూడా ఉన్నాయి. అద్దో ఆడ మామిడికాయ పడిపోయాయి.
ఇక్కడ కోతులు కూడా ఎక్కుతాయేమో మామిడికాయలు తినేదానికి. అయ్యో, మామిడికాయ తోటలోకి కాదు మనం వచ్చింది. చూసారా చూసారా మామిడికాయలు ఇలా కోతులు కొట్టేసినాయి, చిలకలు కొట్టేసినాయి, ఇలా పడిపోయినాయి అన్నమాట మామిడికాయలు.
తినే కాయలా? యాండ ఏడా కాయలు కోసుకునేదానికే?
కిందలో పైకి ఎక్కాలి.
పైకి ఎక్కాలా? కింద అయితే ఒక్క కాయ లేదు, పైకి ఎక్కాలి. పాపం బిడ్డ కాయ దోటికాడ తెచ్చాడు కాయ కోసుకోవాలని.
అద్దాడ మమ్మీ, అద్దాడ కాయలు.
చెట్టు ఎక్కాలి ఇప్పుడు, చెట్టు ఎక్కాలి. ఎవరు ఎక్కుతారో మరి?
రోడే.
నువ్వు ఎక్కుతావా యోగి? ఏది ఎక్కుతావా? ఈ చెట్టు ఎక్కుతావా? ఈ నాలుగు చెట్లు. మీ పొలం ఏదే? ఇదంతా ఇదంతా యోగి వాళ్ళ పొలము. చూడండి ఎలా ఉన్నదో, బాగా దున్నిచ్చి పెట్టున్నారు పైరేసేదానికా. ఏంది చెనక్కాయ నాట?
వరి.
వరేసేదానికి దున్నిచ్చి పెట్టున్నారు. వాళ్ళ పొలంలో ఈ నాలుగు చెట్లే ఉన్నాయంట. మీరు ఎందుకు అవస్థ పడేది, రాండి ఎడ కోసుకుంటావో అని చెప్పి పిలిచినాడు బిడ్డ. నేను ఏడుకు వచ్చినాను అనమాట. యోగి హాయ్ చెప్పా.
హాయ్.
వంశీ ఫ్రెండ్ ఎన్ని సంవత్సరాల నుంచి ఫ్రెండ్ నీకు వంశీ? ఎన్నో క్లాస్ నుంచి వంశీ పరిచయం నీకు?
ఫోర్త్ నుంచి.
చూసారా ఫ్రెండ్, నాలుగు తరగతి నుంచి సెకండ్ ఇయర్ దాకా కలిసి చదివినారు. ఇప్పుడు మట్టి విడిపోయారా?
ఇప్పుడు
ఎక్కడ చదువుతావు ఇప్పుడు? యాడ జాయిన్ అవుతావా?
ఎంసెట్ ఎగ్జామ్ రాసేలా బయట వస్తే బయట, లేకపోతే వేరే కాలేజీ.
ఏరే కాలేజ్ అంటే అక్కడ
బయట సైడ్.
బయట అంటే ఇంకా అనుకోలేదంట.
ఇంకేం ఏమనుకోవాలా.
ఇంకెప్పుడు అనుకుంటాడు, ఇంక మూడు నెలలు ఉంది, ఎప్పుడు అనుకుంటాడు. ఎంసెట్ ఎగ్జామ్ అయితే రాశాడంట. దేవుణ్ణి మనం ప్రార్థిస్తాం మంచి మార్క్స్తో సీట్ రావాలని. ఓకేనా ఫ్రెండ్స్, రాండి కాయలు అయితే కోసేద్దాం. ఎక్కువ నేను ఇస్తావా? ఎక్కువ చూసారా, ఏడొక మామిడికాయ ఉన్నది అని.
మమ్మీ, పనసకాయ పడిపోయింది.
అమ్మా చూసారా యోగి ఎలా ఎక్కేస్తున్నాడో చెట్టు, చక చక చక. కింద పడతాయి ఏమనే.
కింద పడతాయి ఆంటీ.
ఉప్పు కారం తెచ్చుకుంటే బాగుండు, దంచుకుంటే తినొచ్చు.
చెప్పుంటే
చేతికొస్తే ఇట్టిచ్చి.
అట్టేసి ఆ నసురు పారుతుంది.
అయ్ ఆడపోయి ఇరుక్కున్నది. ఉన్నాయి కాయలు, చాలా ఉన్నాయి కాయలు. చెట్టు నిండా కాయలే, కానీ కింద లేవు, పైన ఉన్నాయి. గాలికి మొన్న వచ్చి గాలికి పడిపోయినాయి అనమాట. మరి తినే కాయలు, మాగేసుకునే కాయలు ఇయా?
ఇదో మమ్మీ.
అద్దో ఆడ ఒకటి పడి, అదేనా పడిందా?
ఏడా? ఆ,
అద్దో ఆ మూల ఒకటి పడి.
ఉంది.
ఎరా
అదోడ.
నిన్ను బాగా ఘనంగా పెట్టాలి.
కాయ కింద లేకపోయే లోపలికే ఇట్లా పడిపోతా ఉన్నాయి, పైనుంచి కోసే లోపలికే ఇలా ఏరకొచ్చుకోవాల్సి వస్తున్నది. రాల్చు.
నల్లంగా అయిపోయినాయి పాపం బిడ్డని.
చూసారా ఫ్రెండ్స్ మామిడికాయలు? ఇక్కడ కొట్టేద్దాం. దడ ఏడ పడతా, ఏడపడ్డదా? చిన్న కిందే ఉన్నాయిరా కాయలు, ఇక్కడ రెండు ఉన్నాయా? పైకి ఎక్కేసినాడు. ఎండ చిన్నంగా లేదు ఫ్రెండ్స్, చూసారు? ఆరు ఆరున్నర కాడ చల్లబడుతుంది. దిగురా యోగి, చాలురా. ఏ దోటి
కానీ
చూసారా, ఇక్కడ కిందే ఉన్నాయి కాయలు. కోసనా తేడా హోటల్ పడ్డాయి. ఈ ఊరగాయ కాయలు కాదు, తినేటి. ఓ
తినే కాయలు మాగేసుకుంటే బాగా పుండు మాగితే బాగా తీయగా ఉంటుంది. పచ్చడి కొట్టుకునే దానికి కూడా పనికొస్తుందంట.
చూసారా ఫ్రెండ్స్, మేము ఎట్టది అలా బిడ్డ తెచ్చినాడు కవర్ ఎంత పెద్ద ఇది తెచ్చాడో చూడండి. అయ్యో బిడ్డ. మీకు ఎవరికన్నా మామిడికాయలు కావాలంటే
ఈ చెట్టల్లో వచ్చి తినే కాయలేను, ఊరగాయ కాయలు అయితే కాదు.
మాటు ముడుగు అవతల కాయలు కావాలంటే కోసుకోబోండి. ఎవరన్నా అడిగితే నా పేరు చెప్పండి. ఇవి అయితే తినే
అయితే తినే కాయలు మాగేసుకొని ఊరగాయ కాయలు అయితే కాదు.
వచ్చి కోసుకోండి, ఓకేనా ఫ్రెండ్స్? నేనైతే ఈ నాలుగు కాయలే కోసుకున్నాను, ఎందుకంటే ఈ తినే కాయలు కాబట్టి.
తినే కాయలేను, ఊరగాయ కాయలు అయితే కాదు. మీకు ఎవరికన్నా కావాలంటే తెచ్చుకోండి.
ఓల్డ్ కాయలు ఉన్నాయి అక్కడ కోసుకొని తినేదానికి. ఇదంతా యోగి వాళ్ళ పొలం అంట, నాట్లు అదో నారు పోసి.
ఎండకి ఎన్ని తాగినా తాగాలనిపిస్తా ఉండదు. చూసారా ఫ్రెండ్స్, అక్కడ నాటేస్తున్నారు చూడండి. అదో
మమ్మీ
కడగదు అట్లా.
మామిడికాయ అయితే కడిగి పచ్చిదే కొడదాము బండకేసి.
ఎలా ఉందో చూద్దాం.
ఆడ ఒక బండ ఉండదు, ఆడ కూర్చొని శుద్ధంగా కొట్టుకుందాము. ఎలా ఉండదో టేస్ట్ చేయాలి కదా, ఇంత దూరం వచ్చి కాయలు కోసిన దానికి.
చూసారా ఎలా ఉందో పచ్చికాయ ఇది, తీగనే ఉంది ఇది. ఓకే ఫ్రెండ్స్, ఇదైతే తినేకాయ బాగుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో ఎలా ఉండదో కామెంట్ చేయండి, లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేయండి. Okay friends, bye.
Bye.